హిందూపురంలో బాలకృష్ణ సొంత నియోజకవర్గం హిందూపురంలో అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి దీపిక భర్త వేణురెడ్డి ఏవో వ్యాఖ్యలు చేశారు అన్నటువంటి కారణంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని దారుణంగా ధ్వంసం చేశారు. అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ విగ్రహంతో పాటు అన్నిటి కూడా ధ్వంసం చేశారు. లోపల బయటికి తీసుకొచ్చి మరి ఇసిరేశారు. అట్లాగే అక్కడ ఉన్న వాహనాల మీద ఇది దాడి చేశారు. ఈ దృశ్యాలను ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రిలీజ్ చేసింది. దీంతో ఇప్పుడు ఇది కాస్త పెద్ద చర్చనీయాంశమైంది దాడులకి సంబంధించి. ఇది అక్కడ జరిగినటువంటి వ్యవహారం. అతను ఏం వ్యాఖ్యలు చేశాడు, ఏదైనా చేసి ఉండొచ్చును, చేస్తే ఖచ్చితంగా శిక్షించవచ్చు. ఇప్పుడు ఇదివరకు ఏమన్నాం, తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి తప్పన్నాం కదా, చంద్రబాబు గారి ఇంటి మీద దాడి తప్పన్నాం కదా. ప్రతిసారి జరిగినప్పుడు ఏదో ఒకటి తెలుగుదేశం నాయకులు వ్యాఖ్యానిస్తేనే కదా, ఆ వ్యాఖ్యల్లో తప్పేముందని వాదించాం కదా, లేకపోతే ఆ వ్యాఖ్యలు తప్పు అయితే చట్ట ప్రకారం శిక్షించాలన్నాం కదా, మేము చట్టపరంగా శిక్షిస్తామన్నాం కదా. మరి ఈ దాడి ఏంటి? దీని ద్వారా ఏం సంకేతం ఇస్తున్నాం? వాళ్ళకి మనకి ఏం తేడా ఉంది? వాళ్ళు విధ్వంసకారులు అయితే మనం ఇప్పుడు మంచి వాళ్ళం అవుతామా? దీంతో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ వాళ్ళ కార్యాలయం మీద ఇంతకుముందు దాడులు ఒక ఎత్తు, ఇప్పుడు ఈ దాడి మరొక ఎత్తు. దీంతో జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. ఇలాగే అంటే అరాచకాలు ఎందుకు అని ప్రశ్నించుకొచ్చారు. మరొక వైపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ ఇప్పుడు ఇప్పటిదాకా పట్టించుకోని వాళ్ళు కూడా ఏకమవుతున్నారు.
అడుగుజాడల్లో మేము నడుస్తున్నామని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఈరోజు ఒకటన్నా చంప మీద కొడితే మేము ఇంకో చంప చూపించడానికి మేము గాంధీలు కాదు, మేము వైఎస్ఆర్సీపీ నిష్ఠావంత కార్యకర్తలం. ఈ రోజు మీ అధికారం ఉందని చెప్పేసి మీరు చేస్తున్నారు. నేను ఒక్కటే చెప్తున్నా, మా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అయిన వెంటనే 2.0లో ఎలా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తమ్ముళ్ళు, టీడీపీ తమ్ముళ్ళు, మీకు ముఖ్యంగా చెప్తున్నా, ఈ రోజు బాలకృష్ణ hindupurలో ఉన్నాడని చెప్పేసి మీరు అటాక్ చేసి గొడవ చేసి అన్ని పగలేసినారేమో. రేపు ఓడిపోతే మీ బాలకృష్ణ ఇక్కడ ఉండడు, మీ పరిస్థితి ఏంటో అని చెప్పేసి తెలియజేసుకోండి అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎవరిని వదిలే ప్రసక్తి అయితే ఉండదు. మీరు ఇంకా మాకుంది అధికారం ఉంది, మేమేమైనా చేయగలం అంటే ఒక పని చేయండి, మీరు మమ్మల్ని అందరినీ చంపేసి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని లీడర్లందరినీ చంపేసి రాజకీయం చేసుకోండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కానీ దేవుడు అనేవాడు ఉంటాడు. మా అధినాయకుడు ఎలా నమ్మాడో దేవుణ్ణి మేము కూడా అదే నమ్ముతున్నాం. దేవుడు అనేవాడు ఉన్నాడు, ఖచ్చితంగా మీకు ఆ దేవుడు బుద్ధి ప్రసాదించాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.
ఇది పరిస్థితి. ఓవరాల్గా ఈ ఇష్యూస్ కాస్త పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతున్నాయి. మరి దీంట్లో వాస్తవంగా ఇదివరకు అప్పుడు కూడా టీడీపీ కార్యాలయం మీద దాడో లేకపోతే బాబు గారి ఇంటి మీద దాడినో అరెస్టు ఒక బెయిలబుల్ కేసుల కిందన వదిలిపెట్టేశారు. ఆ తర్వాత వీళ్ళు వచ్చాక వాళ్ళని అరెస్టు లేకపోతే వేరే కేసుల్లో పెట్టి వేధించడం జరిగింది. ఇప్పుడు మరి ఇక్కడ ఏం జరుగుద్దో చూడాలి.